స్వస్థతున్నది యేసు రక్తములో, తన గాయములతో మనకు స్వస్థత కలిగియున్నది. యేసు పొందిన శ్రమల ద్వారా మనకు కలిగెను గొప్ప విడుదల. అతడు మనకై శ్రమను పొందెను. జయమే యేసు రక్తమునకు జయము జయము. శాపము నా పాపమును, నా శ్రమను, నా వ్యాధిని, నా నిందను అనుభవించితివి. ఆ సిలువయందు నీవు నాకు వెలను ఇచ్చితివి. నీ రక్తమందు స్వస్థతున్నది యేసు రక్తములో. నేను నమ్మిన నీ మరణమును, నీ శ్రమలను, నీ ప్రేమను, నీ యొక్క పునరుద్ధానమును నమ్మితిని నేను. ధన్యుడను, నీ కృపకు పాత్రుడను. నీ రక్తమందు స్వస్థతున్నది యేసు రక్తములో. భూమియందు పరమునందు సకల అధికారమును నీవు కలిగియున్న మా యేసయ్యా, నీ కృపను చూపి మాకు స్వస్థత అనుగ్రహించుమా. నీ రక్తమందు స్వస్థతున్నది యేసు రక్తములో. దుష్ట శక్తులు దుష్ట వ్యాధులు నిలువలేవు నీ ముందు. రక్తమందు శక్తి గొప్పది. పరమ పవిత్ర రక్తమందు మహత్తున్నది. నీ రక్తమందు స్వస్థతున్నది యేసు రక్తములో. నీతి సూర్యుని రెక్కల క్రింద ఉన్న స్వస్థత దయచేయుము. మా శ్రమపై నీవు ఉదయించు. మా దేవరాజా, మాపై కరుణను బహుగా కురిపించు. నీ రక్తమందు స్వస్థతున్నది యేసు రక్తములో. కనికరము కలిగిన తండ్రివి, హృదయములను ఎరిగియుంటివి. దుఃఖమును నిట్టూర్పు తొలగించు.
నీ కృపను చూపి మాపై వేగమే కరుణ కురిపించు. నీ రక్తమందు స్వస్థతున్నది యేసు రక్తములో.